జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
తరతరాల చరిత గల తల్లి నీరాజనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం. 10 జిల్లల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం. జై సింగరేణి, జై సింగరేణి. సోదరులారా, మీ అందరికీ తెలుసు, మనం ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళందరం ఇక్కడ ఒక్క చోట్ల సమావేశమైన అంటే మన ఐక్యతా బలం ఏ విధంగా నిరూపించుకోవడం కోసం, మన డిపెండెంట్లు ఏ విధంగా సాధించుకోవడం కోసం, మనం కోల్బెల్ట్ ఉన్న అన్ని ప్రాంతాల నుంచి ఇక్కడికి ఎందుకు సమావేశమైనామో మన అందరికీ తెలుసు. డిపెండెంట్ సమస్య ఏ విధంగా పరిష్కారం కావాలి, డిపెండెంట్ ఉద్యోగాలు ఏ విధంగా వస్తాయి అనే దాని గురించి ఇప్పటి వరకు 3 సంవత్సరాల నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా కపట నాటకాలు ఆడుతున్నదో దాని గురించి చర్చి వాళ్ళను ఎండగట్టి వాళ్ళను ఓడించైనా మన డిపెండెంట్ సాధించుకోవడం కోసమే మనం ముందుకు వచ్చామని అందరికి తెలిసిన విషయం. ఒక్కసారి జరిగిన గతాన్ని గుర్తు చేసుకుంటే వర్తమానం ఏం జరిగింది, మరి భవిష్యత్తులో ఏం జరగబోతుందో కూడా మన అందరికీ నేను కూలంకషంగా ఒక 10 నిమిషాలు చెప్పడానికి నేను ఉన్నాను. మీరు అందరూ దయచేసి వినండి. ముఖ్యమంత్రి గారు ఏం చెప్పిండు? 2009లో సకల జన 2011లో 2009లో ఆయన నిరాదీక్ష చేసిండు. చేసినప్పటికి కూడా రాష్ట్రం వస్తుందన్నారు. వచ్చే రాష్ట్రం వెనుకకు పోయింది. మరి వచ్చిన రాష్ట్రం ఏ విధంగా వెనక్కి పోయింది, మనం ఏ విధంగా రాష్ట్రం సాధించుకోవాలని చెప్పి ప్రజల మద్దతుతో పాటు విద్యార్థులు, నిరుద్యోగులు, రాజకీయ నిరుద్యోగులు కూడా అందరూ ఏకమై పోరాటం చేసి రాష్ట్రం సాధించుకుందామన్నా కూడా అదొక కొలిక్కి రాలే. ఏం చేసిండు? 2011లో సెప్టెంబర్ లో సకల జన సమ్మె అనేది చేసిండు. అది 45 రోజుల జరిగిన 42 రోజుల జరిగిన సకల జన సమ్మెలో 35 రోజులు సింగరేణి కార్మికుడు ఏకదాటిగా ఒక్క తాటిపైకి వచ్చి పార్టీలను పక్కన పెట్టి కుటుంబాలకు సరిపడా లేకున్నా ఆదాయం లేకున్నా కూడా సమ్మె చేస్తే మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని ముఖ్యమంత్రి అప్పుడు కేసీఆర్ చెప్పిండు, ఉద్యమ నాయకుడు, మేము ఉద్యమం చేస్తాం, సమ్మె చేస్తాం, సకల జన సమ్మె నెల రోజులు కాదు 2 నెలలైనా చేస్తామని చెప్పి సకల జన సమ్మె చేసిండు. సకల జన సమ్మె చేస్తే ప్రభుత్వం అంచులు పడిపోయే పరిస్థితి ఉంది. ఢిల్లీ ప్రభుత్వం మెడలు వంచింది, ఢిల్లీ ప్రభుత్వం గద్దె నుంచి కింద దిగిపోయే పరిస్థితి వచ్చింది. చైనా నుంచి బొగ్గు తెచ్చుకున్నారు. ఈ చీకటి సూర్యులు లోకమంతా వెలుగునిచ్చేటోళ్ళు ఆ సకల జన సమ్మెలో మన రాష్ట్రాలను చీకటిమయం చేసి రాష్ట్రాన్ని సాధించుకోవడంలో ముందడుగు చేశారు. మనందరికీ మార్గదర్శకంగా నిలిచిండ్రు. నేను తలెత్తుకొని గర్వంగా చెప్తున్నా, సింగరేణి కార్మికులే రాష్ట్రాన్ని సాధించుకోవడంలో మార్గదర్శకంగా ఉన్నారని. ఇది చాలా మొదటి అడుగు ఉద్యమానికి ఊపిరిచ్చింది మన వాళ్ళే, మన సింగరేణి కార్మికులే. వాళ్ళు ఆ రోజు బలంగా సమ్మె చేస్తేనే ఈ యొక్క త్యాగ ఫలితాలు వచ్చి రాష్ట్రం వచ్చింది, ఆయన గద్దెనెక్కిండు. ముఖ్యమంత్రి కాకముందు ఏం చెప్పిండు? అయ్యా మీకు బలమైన కోరిక ఉంది, మీ బలమైన కోరిక నెరవేరుస్తాడు. ఇంకొక 2 రోజులైతే రాష్ట్రం వస్తానంగా ఇంకొక మాట చెప్పిండు, రాష్ట్రం వచ్చిన వెంటనే సింగరేణి కార్మికులకు న్యాయం చేస్తా, వాళ్ళ బలమైన కోరిక నాకు తెలుసు, వారసత్వ ఉద్యోగాలు అన్నాడు, డిపెండెంట్ కల్పిస్తా అన్నాడు. ఇంకా ముందుకు పోయి ఏమన్నాడు అంటే మన టీపీఎస్ లో పనిచేస్తున్న కెంగెర్ల మల్లయ్య, మిరియాల రాజిరెడ్డి కార్మికుల కష్టం వచ్చిందంటే వాళ్తారు, ఈగ లెక్క వాళ్తారు, వాళ్ళ కాళ్ళకు ముళ్ళు గుస్తే వాళ్ళ పంటితో ముళ్ళు తీపిస్తా అని చెప్పిండు. మరి ఇప్పుడు ముళ్ళు తీసే పరిస్థితుందా? వాళ్ళు పెట్టుకున్న బాణం గుర్తు గుండెల్లో గుచ్చే పరిస్థితుందా? ఒక్కసారి గమనించండి. ఓట్ల రాజకీయాలు చేస్తున్నాడు. మళ్ళీ ఏం చేసిండు? రాష్ట్రం వచ్చి 3 సంవత్సరాలు అవుతుందంటే సింగరేణిలో ఎలక్షన్లు, గుర్తింపు సంఘం ఎలక్షన్ 4 సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి. ఆ ఎలక్షన్ల కోసం హడావిడిగా తప్పుల తడకగా సర్క్యులర్ దసరా కానుకగా రెడీ చేసిండు. సర్క్యులర్ రెడీ చేసి జనవరి నుంచి మార్చి 31 దాకా అప్లికేషన్ పెట్టుకోమన్నారు. మనందరం ఎక్కడెక్కడి నుంచో దుబాయ్లో పనిచేసేవాళ్ళు, బొంబాయిలో పనిచేసేవాళ్ళు, హైదరాబాద్ బెంగళూరులో సాఫ్ట్వేర్ జాబ్ చేసేవాళ్ళు కూడా ఆ జాబులు కాదని మా సింగరేణి తల్లికి సేవ చేస్తాం. ఎందుకంటే మేము సింగరేణిలో పుట్టి పెరిగినాం, సింగరేణి హై స్కూల్లో చదివినాం, ఎక్కడో బతుకుడైంది, సింగరేణి తల్లికి సేవ చేద్దామని అప్లికేషన్ పెట్టుకుని వచ్చిండు. వచ్చినాక ఏం జరిగింది? ఒక అనామకుడు కేసు వేస్తే 30,000 ఉద్యోగాలు ఆగిపోయినాయి. ఎందుకు ఆగిపోయినాయి? ప్రభుత్వం ఏం చేసింది? తప్పుల తడకగా సర్క్యులర్ తయారు చేసింది. యాజమాన్యం కూడా దాన్ని తప్పుల తడక దాన్ని సరి చేసి ఒక సర్క్యులర్ రిలీజ్ చేసింది. హైకోర్టులో, సుప్రీంకోర్టులో కేసు పడ్డది. హైకోర్టు ఏం చెప్పింది? 30,000 ఉద్యోగాలను ఆపమని ఎందుకు చెప్పింది? మీరు తయారు చేసిన సర్క్యులర్ లో తప్పు ఉన్నది, సర్క్యులర్ లో ఆర్టికల్ 14, ఆర్టికల్ 16 అనేది రాజ్యాంగానికి విరుద్ధంగా ఉన్నాయి కాబట్టి మీరు ఉద్యోగాల ప్రక్రియ ఇప్పుడు ఆపండి అని చెప్పింది. ఇంకో కూలంకషంగా ఇంకొకటి చెప్పింది ఏమంటే, మీరు ఇచ్చే ఉద్యోగాలు నేను తప్పు పట్టలేను, మెడికల్ ద్వారా ఇన్వాలిడేషన్ ద్వారా ఉద్యోగాలు ఇచ్చుకోండి, కానీ ఆర్టికల్ 14, ఆర్టికల్ 16 ప్రకారం మళ్ళీ కొత్త సర్క్యులర్ తయారు చేసుకొని ఉద్యోగాలు ఇచ్చుకోమని చెప్పింది. వీళ్ళు ఏం చేసిండ్రు? సన్నాసులు ఏం చేసిందంటే సుప్రీంకోర్టుకు పోయిండు. సుప్రీంకోర్టుకు పోకుండా ఇక్కడనే ఒక 12th agreement చేసుకున్న యాజమాన్యం కూర్చి చర్చించుకుంటే మనకు ఒక చట్టబద్ధత వచ్చి అందరూ ఉద్యోగాలకు ఎక్కి ట్రైనింగ్ చేసి ఒక నెల జీతం తీసుకుంటారు. మరి ఆ పరిస్థితి కల్పించిందా? కల్పించలేదు. ఆర్టికల్ 14, 16 తెలియని వాళ్ళు సింగరేణి యాజమాన్యంలో ఆఫీసర్లు వాళ్ళు సర్క్యులర్ రెడీ చేసిండు. మరి ఒకప్పుడు 1981లో కూడా సర్క్యులర్ రెడీ చేసిండు. అప్పుడు రాజ్యాంగం లేదా? అప్పుడు హైకోర్టు లేదా? అప్పుడు సుప్రీంకోర్టు లేదా? కేసు వేస్తే కోర్టు కాదు లేరా? మరి ఎందుకు అప్పుడు మరి ఉద్యోగాలు ఇచ్చిండు? ఇప్పుడు ఎందుకు ఉద్యోగాలు ఇవ్వలేకపోయారు? అంటే ప్రభుత్వం ఆడుతున్న డబుల్ గేమ్. ఎలక్షన్ లో ఓట్లు వేయించుకుంటాం, గెలిచిన తర్వాత దీనికి చట్టబద్ధత ఉండదు, ఫెయిల్ అవుతుంది అని చెప్పి వాళ్ళే కోర్టులో కేసు వేయించారు. నిజంగా ఇప్పుడు వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలనుకుంటే ముఖ్యమంత్రి అసెంబ్లీ సాక్షి చెప్పిండు, నేను మళ్ళా గుద్ది చెప్తానా, సింగరేణి కార్మికులకు ఖచ్చితంగా ఉద్యోగాలు ఇస్తా, వాళ్ళు సైనికులతో సమానమే, బండ కిందికి పోయి చేస్తాడు, బాగా చెప్తా చెప్తా ఉద్యోగాలు ఇస్తా అని చెప్పిండు. నువ్వు బాగా చెప్తా చెప్పినా బరాబర్ చెప్పినా ఉద్యోగాలు ఇచ్చుడే కావాలి. మేము అప్లికేషన్ పెట్టుకున్నాం, నీకు ఇయ్యాలని ఉంటే మెడికల్ పిఎంఈ ద్వారా కూడా ఒక్కరోజు ఉన్న వాళ్ళకు కూడా ఇవ్వచ్చు. నేను సూపరింటెండెంట్ డాక్టర్తో మాట్లాడినా చట్టంలో ఉందట. 1981లో రాసుకున్నది డిఆర్ఎస్ అది 2 సంవత్సరాలు, అప్పుడు 1 సంవత్సరం వాళ్ళకి టైం ఇచ్చిండు. అదే మెడికల్ పిఎం ద్వారా కాల పరిమితి లేదు. ఒక్కరోజు సర్వీస్ ఉన్నా కూడా నిబంధనల ప్రకారం ఒక్క రోజు ఉన్నా అతను అన్ఫిట్ చేసి ఉద్యోగాలు చేయొచ్చు. ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ సీఎండి శ్రీధర్ తెలుస్తలేవా? సింగరేణి యాజమాన్యం తెలుస్తలేదా? ప్రజాప్రతినిధులు తెలుస్తలేదా? మరి ముఖ్యమంత్రి తెలుస్తలేదా? మరి రాజ్యాంగాన్ని చట్టాన్ని చదువుకోకుండానే వీళ్ళందరూ ఐఏఎస్ నౌకర్లు చేస్తారా? మరి సింగరేణి కార్మిక బిడ్డలకు ఇవన్నీ తెలిసినప్పుడు మరి చట్టం తయారు చేసినప్పుడు ఇవన్నీ తెలివయా? మరి ఎందుకు తప్పుల తడగా ఈ లొసుగులన్నీ పెట్టుకున్నది ఎలక్షన్లో ఓట్లు వేయించుకోవడం కోసమేనా? ఒక్కటి గమనించాలి, మన లోకల్లో ఉన్న ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా కూడా నెత్తిన రూపాయి పెడితే ఆటను కూడా ఎవరు కొనరు. అసొంటలను మనం తెలంగాణ ఉద్యమంలో పోరాడిందని చెప్పి మనం ఖర్చులు పెట్టుకొని చెప్పులకు కాళ్ళు అరేదాకా తిరిగి మరి వాళ్ళను ఓట్లు వేయించుకున్నారు. అందుకోసం మన ఉద్యోగాలు తీసుకొస్తారని మన బలమైన కోరిక. నీళ్లు, నిధులు, నియామకాలని రాష్ట్రాన్ని సాధించుకున్నావు. తెలంగాణకు నిధులతోనే ఏర్పడింది. నీళ్లు పుష్కలంగా ఉన్నాయి, ఇంకా నియామకాల కష్ట వరకు నష్టంగా నడుస్తాను. మరి ఏ విధంగా ఇప్పుడు ఆంధ్ర పాలకులు ఉన్నప్పుడు అన్యాయం జరిగిందని చెప్పి వాళ్ళని తరిమి కొట్టినాం, రాష్ట్రం నుంచి వాళ్ళని వెలేసి మన రాష్ట్రాన్ని సాధించుకున్నాం. మరి మన రాష్ట్రం వచ్చింది, మన రాష్ట్రం వచ్చినాక ఈ నత్తనడకలు ఎందుకు? నియామకాల ప్రక్రియ ఎందుకు ఇలాంటి లొసుగులు ఉన్నాయి? మేము అడిగేది ఎవరు జాబులు అడుగుతాం? పరాయి జాబులు అడుగుతామా? ఏసీలల్లా ఫ్యాన్ల కింద కూర్చున్న జాబులు అడుగుతున్నామా? బాయి లోపలికి పోయి మా తండ్రి ఆరోగ్యం కరెక్ట్ గా లేదు, ఆయన అనారోగ్యం ఉంది, రిటైర్మెంట్ అయినాక 2 సంవత్సరాలు కూడా బతకలేకపోతారు, వాళ్ళ సేవకు గుర్తింపు ఇవ్వండి అయ్యా, వాళ్ళు అన్ఫిట్ చేస్తారు, ఎందుకంటే అనారోగ్య సమస్యలు చాలా ఉన్నాయి, వాళ్ళ ఉద్యోగాన్ని మాకు ఇస్తున్నారు తప్ప నువ్వు కొత్తగా సూపర్ న్యూమరికల్ పోస్టులు ఏం క్రియేట్ చేసి మాకు ఇస్తలేరు. బండ కింది పోయి పనిచేసే ఒక బాయి పని జాబులు అంటే అవి భరోసా లేని బతుకులు. లోపలికి పోయిన వ్యక్తి బయటికి ఎప్పుడు వస్తో కూడా తెలియని బతుకుల కోసం మేము పోరాటి మాకు ఉద్యోగాలు ఇవి కల్పించమంటే ఇంత నత్త నడకనా చేస్తున్నారు. మరి కాళ్ళల్లో కట్టబెట్టినాక ఎందుకు చేస్తున్నారు? ఇట్లా గాయగత్తలు ఎందుకు లేపిండు? సింగరేణి కుటుంబాలు ఉద్యోగాలు వస్తాయని చెప్పి దసరా కానుక అని చెప్పి పండుగ వాతావరణం నెలకొని పిల్లలకు పెళ్లి చేసిండ్రు. పెళ్లి చేసిన వాళ్ళు ఏమంటారు? మీ కొడుకు జాబ్ లేదు, మా అమ్మాయిని పంపించం, ఉద్యోగం వచ్చినాక అమ్మాయిని పంపిస్తామని అమ్మాయి అక్కడనే ఉంటుంది. ఎంగేజ్మెంట్ లైన్ వాళ్ళు నీకు జాబ్ వచ్చేదాకా మేము పెళ్లి చేయమని ఇలాంటి పరిస్థితి ఉన్నది. ఇలాంటి పరిస్థితి ఎవరు కల్పించిండ్రు? ముఖ్యమంత్రి తీసుకున్న అనాలోచిత నిర్ణయమే. ఆత్మహత్యలు జరిగినాయి, హత్యలు జరిగినాయి. ఎంతో మంది కొడుకు జాబ్ వస్తలేదు, నేను ట్రైన్ కూడా చస్తే చచ్చినందుకు కారుణ్య నియోగం కింద నా కొడుకు ఉద్యోగం వస్తాయని చెప్పి తండ్రి తెగించి మరి ట్రైన్ మీ పరిస్థితి ఏంది? బంగారు తెలంగాణ వచ్చింది ఎందుకు? మనం కొట్లాడి తెలంగాణ తెచ్చుకుంటేనా? రాష్ట్రం కోసం కొట్లాడినా, ఇప్పుడు ఉద్యోగాల కోసం కొట్లాడినా, ఇదేనా మరి తెలంగాణ అంటే? బంగారు తెలంగాణ తెచ్చుకున్నది ఎందుకైనా? మరి ఇవన్నీ కాదని మనం సింగరేణి కార్మికులు సమ్మె చేసిండ్రు. జూన్ 15 తారీఖు సమ్మె చేస్తే జాతీయ సంఘాలన్నీ మద్దతు ఇచ్చి మొదటి షిఫ్ట్ ఉండే సమ్మెలో పాల్గొన్నారు. ఆ సమ్మెలో నిర్వీర్యం కోసం చేయడం కోసం కొన్ని సంఘాలు, ముఖ్యంగా గుర్తింపు సంఘమే వందల కోట్లు ఖర్చు పెట్టి బలవత్కారంగా గుంజుకొచ్చి బావి లోపల దింపి భయపెట్టి మరి ఉద్యోగాలు చేపిస్తే ఒక ముగ్గురు కార్మికులు చచ్చిపోయింది.
దాన్ని ఎక్కడ మనకు ప్రచారం చేయరు, అనారోగ్య పాలనలో పంపిణీ చేయరు, భయపెట్టి మరి గుంజుకపోయి బయట పని చేపిస్తారు. అంటే నీకు కావాల్సిన ఉత్పత్తి. శ్రీధర్ గారు సింగరేణి సీఎండి శ్రీధర్ గారు ఏం చెప్పిందంటే మీరు సమ్మె చేయకండి, చర్చలు పెట్టుకుంటాం, ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండు. మరి సమ్మె చేసినాం, ఏమన్నాడు? రోజుకు 2 లక్షల టన్నులు అన్నాడు, నెలకు 50 లక్షల టన్నులు అన్నాడు, సంవత్సరానికి 660 లక్షల టన్నులు ఉత్పత్తికి లాస్ అవుతుంది, మీరు చేయొద్దు అని చెప్పిండు. నువ్వు ఎప్పుడైంది? మా బొగ్గు మాదే, మా జీవితాలు ఇక్కడనే జరిగినాయి. నేను ఒకటే చెప్తున్నా, మీరు పెట్టిన 660 లక్షల టన్నులు కాదు, మా అందరికి ఉద్యోగాలు ఇస్తే 1000 లక్షల టన్నుల ఉత్పత్తి తీసుకొచ్చి దేశంలో కాదు ప్రపంచంలో సింగరేణి నెంబర్ 1 చేయడానికి మా యువశక్తి ముందుంటుందని నేను సభాముఖంగా చెప్తున్నా. 660 లక్షలే కాదు, 1000 లక్షల టన్నులు ఉత్పత్తి చేసే శక్తి మా యువతరం దగ్గర ఉన్నది. మా తల్లిదండ్రులు, మా తండ్రి చేసిన ఆ యొక్క ఉద్యోగం చేసిన ఆయన యొక్క జీవిత పాఠాలను, వాళ్ళ అనుభవాన్ని మీ జీవిత పాఠాలుగా చేసుకుని ముందుకు పోతాం. మీరు మాకు ట్రైనింగ్ ఒక నెల ఇచ్చినా గానీ మా తండ్రుల 30 సంవత్సరాలు 40 సంవత్సరాల వాళ్ళ యొక్క జీవిత పాఠాలు మాకు వాళ్ళ అనుభవాలే మాకు జీవిత పాఠాలై సింగరేణిని దేశంలో కాదు ప్రపంచంలో కూడా ముందుకు తీసుకుపోయే పరిస్థితి మీకు కల్పిస్తామని సభాముఖంగా చెప్తున్నా. ఇంకా ఏం చెప్పిండు ముఖ్యమంత్రి రాష్ట్రం వచ్చినాక సింగరేణి సంస్థ రాష్ట్రంలో కాదు దేశం అంటారా మొత్తం బాయిలను తీసుకొని గుత్తపడుతుంది, ఆస్ట్రేలియాకు ఆఫ్రికాకు పోయి కూడా గుత్తపడతా అని చెప్పి. మరి అప్పుడు ప్రభావాలు పలికినవే మొన్న తాడిచెల్లను ప్రైవేటీకరణ చేస్తాను ఎట్లా అనుకుంటావు? అంటే ప్రైవేట్ వాళ్ళకు సింగరేణి తల్లిని అమ్ముకుంటా వస్తావా? అంటే ప్రైవేటీకరణ చేస్తే మేము ఏమన్నా ఊకుంటాం అనుకుంటున్నామా? ఇలాంటి ముఖ్యమంత్రులు 5 సంవత్సరాలకు ఒకరు వస్తారు పోతారు, కానీ మేము ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరిగినాం, ఇదే బయట బతుకుతాం. ఇలాంటి ముఖ్యమంత్రులను తరిమి కొట్టడానికి కూడా మా యువశక్తి ముందుకు వస్తుంది. సింగరేణి యువసేన సింగరేణికి అన్యాయం జరిగితే తరిమి కొట్టడానికి కూడా ముందడుగుంటుందని చెప్పడం జరుగుతుంది. ఇంకొకటి, ఉద్యోగాల ప్రక్రియ ఇంకా మొదలుగానే ఇంకా మన కార్మిక కుటుంబాల్లో ఒకటి ఉన్నది, 2 సంవత్సరాలకి సర్క్యులర్ ఇస్తారు, 3 సంవత్సరాలు ఇవన్నీ కాదు. అప్లికేషన్ పెట్టినాం, అప్లికేషన్లు అడుగున్నాయి, అప్లికేషన్ పెట్టిన వాళ్ళందరికీ జూన్ తర్వాత ట్రైనింగ్ పంపిస్తాను, ట్రైనింగ్ పంపి ఇంకా నువ్వు ఏం చేస్తావు? ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ లో విద్యుత్ శాఖలో పనిచేసే వాళ్ళకు 20,000 వాళ్ళకు ప్రైవేట్ వాళ్ళను క్రమబద్ధీకరిస్తా, పర్మనెంట్ జాబులు ఇప్పిస్తా అంటున్నావు. సరే, మంచి నిర్ణయం తీసుకో, ఇయ్యి 20,000 కాకపోతే 50,000 ఇయ్యి. ఆర్టిస్టులు కూడా కారుణ్య నియామకాల కింద వాళ్ళకు కూడా ఉద్యోగిస్తాను. మరి నువ్వు గెలిచింది సింగరేణి కార్మికుల దగ్గర నుంచే, వీళ్ళ ఓట్లతోటే గద్దెనెక్కినావు. మరి గద్దెనెక్కిన వీళ్ళని మర్చిపోతావా? సింగరేణి కార్మికులు చేసిన సకల తన్నే నువ్వు రుణం తీర్చుకోకపోతే రానున్న ఎలక్షన్లలో మీరు పుట్టగతులు లేకుండా ఓడిపోవడం జరుగుతుందని చెప్తున్నా. ఇప్పుడు జరిగే సంఘాల ఎలక్షన్లో కూడా అడ్రస్ లేకుండా పోతుంది. పార్టీకి అనుబంధంగా పనిచేసే ఆ యొక్క సంఘం, టీఆర్ఎస్ అనుబంధంగా చేసే సంఘం ఖచ్చితంగా పుట్టగతులు లేకుండా పోతుంది. ఎందుకంటే వీళ్ళు ప్రైవేటీకరణ చేస్తా అంటే తరిమి కొడతాం, ఉద్యోగాలు ఇవ్వకపోతే అక్కడనే పాత్ర ఇస్తాం. కాలేజ్ ఒక మాట చెప్పిండు, ఆయన మాట నేను చెప్తున్నా, ఆంధ్రోడు అన్యాయం చేస్తే తరిమి కొట్టు, మనోడు అన్యాయం చేస్తే మిగులుతున్న చోట బొంద పెట్టు అని చెప్పిండు. మరి బొంద పెట్టాం మీరు, మీరే చెప్పిండు ఉద్యమ టైంలో చెప్పిండు, మీరే మాకు స్ఫూర్తి, ఉద్యమం చేయడానికి ఉద్యమం స్ఫూర్తి నేర్పిందే మీరు. మా ఉద్యమం స్టార్ట్ అయితే మాత్రం మీరు తెలంగాణ రాష్ట్రంలో పుట్టగతులు లేకుండా పోతారని సింగరేణి డిపెండెంట్ చేస్తా నేను బలంగా చెప్తున్నాను. మా డిమాండ్ ఒక్కడే, అప్లికేషన్ పెట్టిన కార్మిక బిడ్డలందరికీ ఉద్యోగాలు రావాలి, ఏ ఒక్కరికి అన్యాయం జరగదు. అప్లికేషన్ పెట్టిన ఉద్యోగాలు ఇచ్చేది నువ్వే, మేము పోరాటం చేసేది నీ పైనే. అప్పుడు రాష్ట్రం కోసం కాంగ్రెస్ కు వ్యతిరేకంగా పోరాటం చేసి కాంగ్రెస్ మెడలు వంచి మనం రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఇప్పుడు కూడా అంటే టీఆర్ఎస్ ప్రభుత్వం మనదే. మరి మన ప్రభుత్వం ఆకలి అవుతుంది, ఆకలైన కాడికే పోయి అన్నం పెట్టమని అడుగుతాం, అంతే తప్ప ఇంకో రాష్ట్రానికి పోయి అడగం కదా. ఆకలి అవుతుందని అమ్మని అడుగుతాం. టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న పార్టీ మాకు ఇప్పుడు అమ్మ, మరి అమ్మ మీద మేము పోరాటం చేయాలన్నా మరి ఏం చేయాలి? మీరు ఒకసారి అర్థం చేసుకోండి. కన్న తల్లి లాంటి పార్టీ అన్నారు, మీరు మాకు ఉద్యోగాలు కల్పిస్తేనే మీకు బతుకు తెరువు అనేది ఉంటది. ఆ బతుకులకు భరోసా చేయండి, మీ ఓట్లకు మేము భరోసా ఇస్తాం, అంతే తప్ప నిరుద్యోగులకు అన్యాయం జరిగితే మాత్రం ఏమని చూడకుండా మీ ఉద్యమ స్ఫూర్తి కూడా మీ పక్కకు పోయి మిమ్మల్ని ఓట్లతో మిమ్మల్ని బలి చేయడం జరుగుతుంది.
బంగారు తెలంగాణ, బంగారు తెలంగాణ.
సింగరేణి ఉద్యోగాలు ఇస్తేనే మీ పార్టీకి మనుగడ ఉంటుందని నేను బలంగా చెప్పడం జరుగుతుంది. జై సింగరేణి, జై సింగరేణి.
జై సింగరేణి, జై సింగరేణి.